Hi friends, bread halwa prepare చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. బ్రెడ్ హల్వాకి ఏ బ్రెడ్ అన్నా తీసుకోవచ్చు అండి. బ్రెడ్ తీసుకున్న తర్వాత సైడ్లు కట్ చేసి తీసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే కట్ చేసి తీసుకున్నాను. ఇదైతే టీలో వేసేసుకుందామండి. అందరూ వేసేసుకుంటే వెంటనే అయిపోతుంది. హల్వాకి కావాల్సిన పదార్థాలండి: బ్రెడ్, పాలు, పంచదార, జీడిపప్పు, కిస్మిస్, పంచదార, యాలకులు, ఒక స్పూన్ నెయ్యి అండి. బ్రెడ్ వేయించడానికి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని బ్రెడ్ పీసెస్ వేసుకుని వేయించి తీసేసుకుందామండి. రెండు వైపులా వేయించి తీసుకుందాము. బ్రెడ్ అయితే వేగిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతా బ్రెడ్ అంతా కూడా ఇదే విధంగా వేయించేసి అయితే తీసేసుకున్నానండి. చూస్తున్నారు కదండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇదే ఆయిల్ పక్కకు పెట్టేసానండి. పక్కకు పెట్టి ఇదే బాండీలో ప్రిపేర్ చేసేసుకుందామండి. బ్రెడ్ అయితే ఎగిపోయిందండి. ఇప్పుడు ఇదే బాండీలో నెయ్యి వేసుకుందామండి. 1 స్పూన్ అయితే సరిపోతుంది. నెయ్యి అయితే వేడెక్కిపోయిందండి. జీడిపప్పు, కిస్మిస్ వేయించేసి తీసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. వేగిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బెల్లం కూడా వాడుకోవచ్చు అండి. నేనైతే షుగరే వేస్తున్నాను. యాలకులు వేసుకుందామండి. నేనైతే 4 యాలకులు తీసి వేస్తున్నాను.
ఈ వాటర్ అంతా మరగాలండి. ఈ పంచదార అంతా కరిగిపోతుంది. లైట్గా పాకం టైప్ వచ్చేలా మరిగించుకుందామండి. చూస్తున్నారు కదండి, వాటర్ అయితే దగ్గరకు అయ్యింది. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న బ్రెడ్ వేసేసుకుందామండి. బ్రెడ్ అంతా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు వేసుకుందామండి. నేను 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి, అందుకని 1 గ్లాసు పాలు వేసాను. ఒక 10 మినిట్స్లో అయితే బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. పాలు వేసిన తర్వాత అంతా సాఫ్ట్గా దగ్గరకు అయిపోతుంది. చూస్తున్నారు కదండి, బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోవచ్చిందండి. చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీనిపైన వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసేసుకుందామండి. ఒక 5 మినిట్స్ ఉండి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఎంతో టేస్ట్ అయిన బ్రెడ్ హల్వా ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నామో చూసారు కదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.